జరిగింది ఏంటి అంటే, కొంతమంది కోరాహు, దాతాను, అబీరాము వీళ్ళ ముగ్గురు, వీరి వెనక ఒక 250 మంది ప్రజలు, వీరి ముగ్గురు ముందు, వీళ్ళ ముగ్గురు మోషే అహరోను దగ్గరకు వచ్చి విరోధముగా తిరుగుబాటు చేస్తూ మాట్లాడారు. ఏమని అంటే, ఏమయ్యా మీరేనా దేవుడు ఏర్పరచుకుంది, మిమ్మునేనా దేవుడు ఏర్పరచుకుంది, మీరేనా మాట్లాడేది, మీరేనా పెద్ద పరిశుద్ధులు, మా ద్వారా మాట్లాడ్డా దేవుడు, మేం పలకమా యెహోవా మాటలు, మేం పరిశుద్ధులము కాదా, దేవుడు మమ్మల్ని ఏర్పరచుకోలేదా, మమ్మల్ని కూడా ఐగుప్తులో నుండి దేవుడు మమ్మల్ని తీసుకురాలేదా అని మోషేకి అహరోనులకు విరోధముగా కోరాహు, దాతాను, అబీరాము వీరు మాట్లాడారు. వీరు వెనక కొంతమంది సపోర్ట్ చేయటం, 250 మంది ప్రజలు మీకెందుకు మీరు వెళ్ళండి, ఇలా ముగ్గురు ముందుకు దోశారనమాట. మీరు వెళ్ళండి, మీ వెనక మేము ఉన్న సపోర్ట్, అంత సపోర్ట్ లేకపోతే వీళ్ళు ముగ్గురు అంతగా వచ్చి మాట్లాడరు కదా. వెనకంత సపోర్ట్ ఉంటేనే ముందు వచ్చి కొంతమంది మాట్లాడతారు, ఎవరు సపోర్ట్ లేకపోతే నాకెందుకంట అని చతికిల పడతారు. వీళ్ళ ముగ్గురికి వెనక 250 మంది సపోర్ట్ చూసుకొని అసలు నడిపించే నాయకుల మీదనే తిరుగుబాటు చేస్తున్నారు. మీరేనా ఏంది, దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు, మా ద్వారా మాట్లాడతాడు అని అంటే, అప్పుడు మోషే వారి ఎదుట సాగిలపడయ్యా, దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడో దేవుడే నిరూపిస్తాడు, దేవుని సన్నిధిలో ఆ విషయం తేల్చుకుందాము అని ప్రత్యక్ష గుడారం ఎదుటికి ఇజ్రాయేల్ ప్రజలందరినీ నడిపిస్తే దేవుడు వారితో ప్రత్యక్ష గుడారం దగ్గర మాట్లాడతాడు. ఏమనంటే, మోషే ఇశ్రాయేలీయులు ప్రజలందరినీ వారు వారి వారి గుడారాల్లో వారు ఉండగా ఆ ప్రజలు ఎవరు, ఇజ్రాయేల్ ప్రజలందరినీ ఈ కోరాహు, దాతాను, అబీరాం వీళ్ళున్న ప్రాంతాల నుండి ఎటోళ్ళటు లేచెళ్ళమను, ప్రజలందరినీ ఎటోళ్ళటు లేచి వెళ్ళమని చెప్పు, నేను ఒక వింతైన కార్యము చేయబోతూ ఉన్నాను అని మోషేతో మాట్లాడితే మోషే ప్రజలందరితో చెప్తాడు, మీరందరూ ఎటోళ్ళటు కోరాహు, దాతాను, అబీరాం వారి వారి గుడారాల నుండి వారి దగ్గర నుండి మీరందరూ ఎటోళ్ళటు వెళ్ళిపోండి, పక్కకి వెళ్ళిపోండి అనని దేవుడు ఈ సమయంలో ఒక వింతైన కార్యం చేయబోతూ ఉన్నాడని ఆ సమయంలో చెప్పినప్పుడు ప్రజలందరూ ఎటోళ్ళటు లేచి వెళ్ళిపోతారు. అక్కడ జరిగిన కార్యక్రమము ఏంటి అంటే, జరిగిన క్రియ ఏంటి అంటే 30వ వచనంలో చదువుతున్నా. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతోనే పాతాళములో కూలునట్లు తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగి వేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యము చేసిరని మీకు తెలియుననెను. అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారు క్రింద నేల నెరవిడిచెను, భూమి తన నోరు తెరిచి వారిని, వారి కుటుంబములను, కోరాహు సంబంధులందరినీ, వారి సమస్త సాంపద్యమును మృంగివేసి. అర్థమైందా? ఎటోళ్ళటు ఇశ్రాయేల్ అందరూ ఎటోళ్ళటు వెళ్ళిపోయిన తర్వాత జరిగింది, భూమి అంట తన నోరు తెరిచింది. భూమి నెరవిడిచినప్పుడు వారందరూ కోరాహు, దాతాను, అబీరాము, వారి సంబంధులు వారందరూ కూడా ఆ పాతాళములోనికి దిగిపోయినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. అనేక మంది ప్రాణాలు పోయిన తర్వాత రక్షణ లేకపోతే వారి ఆత్మలు వెళ్తాయి వీరి శరీరాలతోనే. అర్థమైందండి? కోరాహు, దాతాను వీరి టీము శరీరములతోనే పాతాళములోనికి దిగిపోయినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా 250 మంది ప్రజలు వీరి టీం ఉన్నారని చెప్పుకున్నాం కదా. వీరి టీముని యెహోవా యొద్ద నుండి ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి వీరందరినీ కాల్చివేసింది. ఇదంతా ఇశ్రాయేలు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఆ 250 మందిని యెహోవా యొద్ద నుండి ఆకాశం నుండి దేవుని అగ్ని వచ్చి వాళ్ళని కాల్చివేయటం, భూమి నెరవిడిచి ఈ వీళ్ళనేమో కోరాహు, దాతాను, అబీరాము వీరి కుటుంబాల్ని పాతాళంలోనికి మృంగివేయటం, ఇవన్నీ చూశారు. ఆ రోజు మౌనంగా ఉన్నారు, మరుసటి రోజు వచ్చారు. అంటే ఆ తెల్లారే. ఇప్పుడు అదే మనం చదువుకున్నాం. నేను మళ్ళా చదువుతున్నా చూడండి, ఇందాక మనం చదివాం కదా 41లో. మరునాడు ఇశ్రాయేలీయులు సర్వ సమాజము మోషే అహరోనులకు విరోధముగా సణుగుచు మీరు యెహోవా ప్రజలను చంపితిరి అని చెప్పారు. ఎవరు చంపారంట? మరునాడు. ఒక వారం గడవలా, ఒక నెల గడవలా, ఓ సంవత్సరం గడవలా, తెల్లారే వచ్చారు వీళ్ళు మళ్ళీ. నిన్న ఈ కార్యక్రమం జరిగింది కదా, భూమి నెరవిడిచి వీళ్ళని మృంగివేసింది కదా. ఈ 250 మంది టీముని యెహోవా యొద్ద నుండి అగ్ని వచ్చి కాల్చివేసింది కదా. కొంత టైం కూడా గడవలేదండి, మరునాడే వచ్చేసారు. ఇశ్రాయేలీల సర్వ సమాజం అంతా తెల్లారే వచ్చి మరలా మోషే అహరోను దగ్గరకు వచ్చి ఏమంటున్నారు తెలుసా? మీరే చంపింది. ఎవరు చంపారంట? ఎంత వింతగా ఉందండి. మోషే భూమి నెరవేర్చాడా? మోషే అగ్ని పంపించాడా? వాళ్ళ క్రియలను బట్టి, వారి యొక్క నడవడిని బట్టి, వారి మాటలను బట్టి, వారి సణుగులను బట్టి దేవుడు పంపించాడు. దేవుని ఉగ్రతకు వాళ్ళు లోనైపోయారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏమంటున్నారు? ఈ సర్వ సమాజం వచ్చి ఏమంటున్నారు? మీరేనయ్యా. వీళ్ళిద్దరు చిక్కారు అమాయకంగా. ఈ మోషే అహరోను వీళ్ళిద్దరు చిక్కారండి. వీళ్ళిద్దరి మీద పడి ఈ ఇశ్రాయేలీయులు అంటున్నారు, ఇదిగో మీరేనయ్యా చంపింది, మీరు ఈ పని చేశారు, మీ వలనే వారు చనిపోయారు, మీ వలనే యెహోవా ప్రజలను మేము పోగొట్టుకున్నాం అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు ఒక విషయం ఆశ్చర్యం అనిపించింది. ఏమని అంటే, ఇశ్రాయేలుల సర్వ సమాజము కూడి మీరు యెహోవా ప్రజలను చంపితిరి అని అంటున్నారు కదా. ఎంతమంది ప్రజలు ఉన్నారు, లక్షల మంది ప్రజలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పుడు, యవనస్తులు ఉన్నారు, ఇంతమంది ఉన్నప్పుడు వాళ్ళల్లో ఒక్కళ్ళన్నా వచ్చి ఎందుకు మీరు అలా మాట్లాడతారు, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మోషే అహరోన్లు చేశారు ఈ పని, వారి పాపాన్ని బట్టి దేవుడు వారికి శిక్ష విధించాడు. వారు దైవజనుల మీద ఇలా సణిగే వారు అలా అయిపోయారు. మనము చూస్తూ కూడా మరలా ఇలా మాట్లాడటం ఇది తగినది కాదు, ఇది న్యాయమైనది కాదు, ఇలా మనం మాట్లాడకూడదు, ఇలా మీరు మాట్లాడబాకండి అని సమర్థించిన వారు, అని ఇజ్రాయేలులకు చెప్పిన వారు అక్కడ ఎవరు కనపడలా. మీకు అర్థమైందండి? అంతమంది ప్రజలు ఉన్నారు, మరునాడే వచ్చి మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేసి మాట్లాడుతుంటే ఇంతమందిలో ఎవరన్నా ఒక్కళ్ళన్నా ముందుకు వచ్చి అలా మాట్లాడబాకండి, అది న్యాయమైనది కాదు, వారు కాదు ఆ ప్రజలను చంపింది, దేవుడే వారి పాపాన్ని బట్టి వారిని శిక్షించాడు అని అడుగు ముందుకు వేసి మాట్లాడిన వారు, మోషే అహరోనుల పక్షాన మాట్లాడిన వారు ఒక్కళ్ళు కూడా చెప్పాలా, ఒక్కరు కూడా. ఒకవేళ మనస్సు లోపల అనుకుంటున్న పాపం వీళ్ళు ఏం చేశారులే అని ఎవరైనా ఒకళ్ళు అనుకుంటున్నా తెగించి ముందుకు అడిగి వేసి మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు, ఎవరు లేరు. దేవుడు చూశాడు, చూశాడు, వారు మాట్లాడటం చూశాడు, మోషే అహరోనులకు విరోధంగా ఆ సనగటం చూశాడు. మరలా దేవుని మహిమ అక్కడ కనబడింది. తెగులు ఆరంభమైంది. మరలా మరుసటి రోజే మళ్ళా తెగులు ఆరంభమైంది. తెగులు ఆరంభమై ఆరంభం నుండి ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు ఆ స్టార్టింగ్ నుండి కుప్పలు కుప్పలుగా రాలిపోతా ఉన్నారు, శవాలై పడిపోతా ఉన్నారు. అందరూ శవాలుగా కుప్పలు కుప్పలుగా రాలిపోతా ఉంటే వెంటనే దీనిని చూసిన మరలా వీళ్ళే మోషే అహరోన్లు వీరే. మోషే చెప్పాడనే తెగులు ఆరంభమైంది, యెహోవా ఉగ్రత లోనైపోతున్నారు ప్రజలు, నువ్వు వెళ్ళు దూపార్తి చేత పట్టుకొని దేవుని సన్నిధిలో నువ్వు నిలబడి ప్రార్థన చేయి, ధూపం వేయి అని చెప్తే అహరోను దూపార్తి చేత పట్టుకొని వెళ్ళి వరుసన చనిపోతా ప్రజలందరూ చనిపోతా వస్తుంటే చచ్చిన వారికి ఇటువైపున బ్రతికిన వారికి అహరోను వెళ్ళి వారి మధ్యలో నిలబడగానే అప్పుడు తెగులు ఆగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును.
ఇటువైపున అందరూ అహరోనును చూసి, అహరోను దగ్గరికి రాగానే ఆ తెగులు అనేది ఆగిపోయింది. మధ్య వ్యక్తిగా ఆయన నిలబడ్డాడు. ఇటువైపున అందరూ మరణించారు. అహరోను మధ్యలో నిలబడగానే దూపార్తి చేత పట్టుకొని ధూపం వేసి ఆయన ప్రార్థన చేస్తూ ఆయన మధ్య వ్యక్తిగా నిలబడగానే అప్పుడు తెగులు ఆగిపోయింది. ఈ అహరోనికి ఇటువైపున ఉన్న వారందరూ సజీవంగా ఉన్నారు. ఇటువైపు ఉన్న వారందరూ కూడా చెప్పాలా, తెగులుకి లోనైపోయారు. అక్కడ బైబిల్లో రాయబడిన మాట, ఇంచుమించు 14,700 మంది ఆ తెగులు చేత మరణించారు. దేవుని బిడ్డలారా, ఇంతగా ఇశ్రాయేలు ప్రజల్ని వీరు నడిపించుకుంటూ వచ్చారు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశారు. ఆ సముద్రంలో నడిపించుకుంటూ వచ్చారు. వారు ఆకలితో అలమటిస్తూ ఉంటే ప్రార్థన చేసి ఆకాశం నుండి మన్నాను కురిపించి, వారు విత్తనం వేయకుండా, ఎరువు చల్లకుండా, నీరు కట్టకుండా, కోత కొయ్యకుండా, కుప్ప వేయకుండా, కొట్లలో కూర్చుకోకుండా వీరికి దేవుడు దూతలు తినే ఆహారాన్ని మోషే అహరోను ప్రార్థన చేస్తే దేవుడు అనుగ్రహించాడు. మాకు మాంసం కావాలి అని అడిగితే పూరేళ్లను పంపించి వాళ్ళకు మాంసాహారాన్ని ఇప్పించాడు. ఇన్ని కార్యాలు జరిగించాడు. మారాను మధురంగా దేవుడు మోషే ద్వారా జరిగించాడు. ఇన్ని కార్యాలు, బండ నుండి నీటిని రప్పించాడు. ఇన్ని అద్భుతాలు చూస్తూ కూడా, ఇన్ని మేలులు అనుభవిస్తూ కూడా కృతజ్ఞత కలిగి జీవించిన వారు ఎవరు లేరు. కృతజ్ఞత కలిగి మనం అలా మాట్లాడకూడదు. మోషే అహరోన్లు కదా పని చేసింది, వారిని చంపింది దేవుడే కదా, వారి పాపాన్ని బట్టి దేవుడు శిక్షించాడు, మనం అలా మాట్లాడటం న్యాయం కాదు అని అన్న వాళ్ళు అక్కడ ఎవరు మనకి కనబడలేదు. న్యాయపక్షంగా నిలబడిన వారు ఎవరూ లేరు. ఇంకా సరికదా వీరిని ఏం చేస్తున్నారు? రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, మంచి ఏదో చెడేదో విచారించి మనం తెలుసుకోవాలి. న్యాయం ఏదో అన్యాయం ఏదో అని విచారించి మనం తెలుసుకోవాలి. ప్రతి విషయంలో న్యాయంగా, న్యాయం కోసం నిలబడేవారిగా మనం ఉండాలి అని దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ విషయాల గురించే అప్పుడు దేవుడు తెలియపరిచి, ఇట్లా కాదులే మోషే, ఇజ్రాయెల్ 12 గోత్రాల వారి పెద్దల్ని పిలిపించు, నేను ఎవరిని ఏర్పరచుకున్నాను, వీళ్ళు మాటి మాటికి మీ మీద సనగటం గొనగటం ఇది కాదు, కానీ నేను ఎవరిని ఏర్పరచుకున్నానో రుజువుపరుస్తాను అని ఆ సమయంలో ఇజ్రాయేలులో 12 గోత్రాల వారు వాళ్ళ పెద్దలని పిలిపించి తలా ఒక కర్ర పట్టుకొని రమ్మంటే వాళ్ళు కర్ర తీసుకొని వచ్చారు. పెద్దలందరూ తలా ఒక కర్ర పట్టుకొని వచ్చారు. ఆ కర్ర మీద గోత్ర పెద్దల యొక్క పేర్లు రాశారు. పేర్లు రాసి ఆ కర్ర మీద అంటించి చక్కగా ఈ కర్రలన్నీ తీసుకెళ్ళి దేవుని మందిరంలో ప్రత్యక్ష గుడారంలో పెట్టండి. ఎవని కర్ర అయితే చిగురిస్తుందో, ఎవని కర్ర అయితే చిగురు వేస్తుందో నేను వారినే ఏర్పరచుకున్నాను, వారినే ఎన్నుకున్నాను అని దేవుడు తెలియపరిస్తే, ఇదేదో బాగుందని ప్రజలందరూ చక్కగా ఆ 12 గోత్రాలలో పెద్దలు వచ్చి వారి పేర్లు ఆ కర్రల మీద రాసి ఆ నాయకులకి ఇస్తే తీసుకెళ్ళి అక్కడ దేవుని మందిరంలో ప్రత్యక్ష గుడారములో వాళ్ళు పెడతారు. ఆ సమయంలో మరుసటి రోజు తెల్లారి లేచి వెళ్ళి చూడగానే అహరోను కర్ర చిగురు వేసి బాదం కాయలు కాసిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అహరోను కర్ర చిగురు వేసింది, కర్రలన్నీ బయటికి తెచ్చి చూడగానే ఎవరి కర్ర అలానే ఉన్నది. ఎండిన కర్ర అండి. దొంతర కర్ర చిగురేస్తుందా? పోనీ వీళ్ళు ఏమైనా భూమిలో పాతి పెట్టారా? ఏమైనా నీరు పోస్తున్నారా? ఏమైనా ఎరువు వేస్తున్నారా? ఒక మొక్క ఎదగాలి అంటే దానికి ఏముండాలి? వేరుండాలి. కింద చక్కగా భూమిలో పాతి పెట్టాలి, వేరుండాలి, దానికి నీరు పోయాలి, ఎరువు వేయాలి. ఏమీ లేదు, ఎండిన కర్ర తీసుకెళ్ళి అక్కడ మందిరంలో పడేశారు. దేవుడు నేను వీరిని ఎన్నుకున్నానని అహరోను కర్ర చిగురు వేసింది, బాదం కాయలు కాసినాయి. అప్పుడు బయటికి వచ్చి చూస్తే ఆ కర్ర చిగురు వేయటం, ఆ కర్ర బాదం కాయలు కాయటం, అహరోను పేరు దాని మీద ఉండటం, దానిని చూసి అప్పుడు ఆ గొడవ అంతటితో సద్దుమణిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సొల్యూషన్ దేవుడు దానికి బయలుపరిచినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఈ విషయాలన్నీ దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ విషయాలన్నీ ఎందుకు దేవుడు వ్రాయించాడు అని అంటే కొరింథీ పత్రికలో అపోస్తుడైన పౌలు గారు తెలియపరుస్తాడు. చూద్దాం చూడండి, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో 2 నుండి చదువుదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 2వ వచనం నుండి చదువుదాం.
అందరూ మోషేను బట్టి మేఘములోను
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరించబడిరి. ఎలా ఉన్నారంట? అరణ్యములో వారందరూ సంహరించబడిరి. దేవునికి ఇష్టముగా లేక వారి ప్రవర్తన, వారి మాటలు, వారి పద్ధతి, వారి క్రియలు దేవునికి ఇష్టం లేక అరణ్యములో అందరూ సంహరించబడ్డారు, రాలిపోయారు. ఎండిన ఆకులు రాలిపోయినట్లుగా రాలిపోయారు. ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు? కనాను వైపుకు ప్రయాణం చేస్తా ఉన్నారు. మరి ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చిన వారిలో వీరందరూ కనాను చేరారా అంటే ఐగుప్తు నుండి వచ్చిన వారిలో ఇద్దరు తప్పితే అందరు అరణ్యములోనే సంహరించబడ్డారు. దేవుని బిడ్డలారా, పరలోక మార్గానికి ప్రయాణం చేస్తున్న మనము పరలోక రాజ్యము చేరేంత వరకు కూడా ఎక్కడ మన ప్రవర్తన కానీ, మన మాటలు కానీ, మన క్రియలు కానీ, మన పద్ధతి కానీ ఎక్కడ దేవునికి అయిష్టముగా ఉండకూడదని దేవుడి విషయాలు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి ఇష్టంగా ఉండలేకపోయాడు. ఇజ్రాయేలీయులు దేవునికి ఇష్టంగా ఉండలేకపోయారు కాబట్టే అరణ్యములో రాలిపోయారు. అందుకే కింద అంటాడు 8లో, మరియు వారి వలె మనము
వ్యభిచరింపక యుందుము.
వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక
పడ్డాను. అందరూ కనాను చేరతా, అందుకే దేవుడు నడిపించాడని ప్రయాణం చేస్తున్నారు. కానీ వారిలో అనేక మంది చేరలేకపోయారు. ఎవరెవరు చేరలేకపోయారు? ఇద్దరు తప్పితే అందరూ అరణ్యములోనే సంహరించబడ్డారు. యెహోషువ కాలేబు తప్పితే అందరూ అరణ్యములోనే రాలిపోయినట్లుగా బైబిల్ మనం చూడగలుగుతాం. నీవు నిలుచున్నాను అనుకుంటున్నా, నేను ఒక విశ్వాసినని చెప్పుకుంటున్నా, ఒక ఆత్మీయురాలని చెప్పుకుంటున్నా, మంచిదే. కానీ పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడ దిగజారిపోకుండా జాగ్రత్తగా మన భక్తి జీవితాన్ని కాపాడుకోవాలి, మన ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి. అది ఒక రోజు, 2 రోజులు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు కాదు, మనం పరలోకం చేరేంత వరకు, తుది శ్వాస విడిచే వరకు వీటిని కాపాడుకుంటూ మన భక్తి జీవితంలో సాగిపోయే వారిగా ఉండాలి అనే దేవుడి విషయాలు మనకి నేర్పిస్తా ఉన్నారు. ఒకరోజు దేవుడితో తన శిష్యులు ఇలా, నేను మనిషి కుమారుడిని శత్రువులు వచ్చి పట్టుకుంటారు, వారు చంపివేస్తారు, మూడో రోజు తిరిగి లేస్తాడు అనే విషయాలన్నీ యేసు ప్రభు శిష్యులతో చెప్పాడు, తరచుగా చెప్పాడు. అనేక మంది ప్రజల ముందు కూడా ఈ విషయాలు చెప్పాడు. ఆ సమయంలో పేతురు లేచి అంటాడు, ప్రభువా,
ఇది నీ నుండి తొలగిపోనుగాక.
నువ్వు ఎక్కడికి వెళితే నేను అక్కడికి వస్తా. నువ్వు చెరలోకి వెళ్తావా? నేను కూడా వస్తా చెరలోకి. నువ్వు మరణానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటావా? నేను కూడా అప్పగించుకుంటా నీకోసం అని ఓ తన గురించి తను ఎంత గొప్పగా చెప్పుకున్నాడు. నిజమే, అప్పటి వరకు అలానే ఉన్నాడు. యేసు ప్రభువును వెంబడించాడు, దేవుని కోసం అన్నిటిని వదులుకున్నాడు, అన్నిటిని విడిచిపెట్టి వచ్చాడు. నీ కోసమే నేను బ్రతుకుతానయ్యా, నిన్ను విడిచిపెట్టేందుక నేను అన్నిటిని విడిచిపెట్టి వచ్చింది అని అన్నిటిని వదులుకొని, అందరిని వదులుకొని యేసును వెంబడిస్తున్న పేతురు చక్కగా చెప్పాడు, నువ్వు చెరలోకి వెళ్తే నేను చెరలోకి వస్తానయ్యా, నువ్వు ఎటు వెళితే నేను అటు వస్తాను, నువ్వు మరణానికి అప్పగించుకుంటే నేను కూడా నన్ను నేను అప్పగించుకుంటాను అని అంటే, ఈ రాత్రే నువ్వు కోడి కూయకు ముందు 3 సార్లు ఆయన ఎవరో తెలియదు, యేసు ఎవరో నాకు తెలియదు, యేసు ఎవరో నాకు తెలియదని ముమ్మారు చెబుతావు పేతురు అనంటే, ఆ టైంలోనన్నా ప్రభువా అలా పడిపోకుండా నన్ను నిలబెట్టయ్యా అంటే ఎంత బాగుండేదో కదా.
కోడి కూయకముందు నువ్వు నన్ను ఎరుగుదువని.
అలా నేను పడిపోకుండా నేను ఒక మనిషినయ్యా, బలహీనుడినయ్యా, ఏ పాటోడినయ్యా, నీ కృప కావాలయ్యా, నేను నిలబడాలంటే నీ శక్తి కావాలి, నీ బలము కావాలయ్యా, నేను ఏ పాటి వ్యక్తినయ్యా, నన్ను నిలబెట్టయ్యా అని నేను అన్నట్లుగా అయితే ఎంత బాగుండేది. నన్ను అట్లా అనొద్దు ప్రభా, నన్ను ఇంతేనా నువ్వు నమ్మింది, నీకోసం ఎంత త్యాగం చేశాను ప్రభువా, నేను నీకోసం చావనైనా చస్తాను, కానీ ఆ మాట ఎప్పటికీ నా నోట రాదాయా అన్నట్టుగా మాట్లాడాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఏం చేశాడు? చెప్పాలి. ఆ సమయం వచ్చినప్పుడు బంట్రౌతులు రానే వచ్చారు, యేసుప్రభుని పట్టుకొని పోయారు. యేసుప్రభుని దూరంగా వెంబడిస్తున్నాడు. ఆయనను పట్టుకొని పోతూ ఉంటే ఈ పేతురు దూరంగా ఉండి వెంబడిస్తున్నాడంటే యేసయ్యని. ఆ సమయంలో ఏం చేశాడు? ఒక చిన్న పిల్ల వచ్చి, నీవు ఆయన శిష్యులలో ఒకడువు కాదు అంటే, ఆయన ఎవరో
నాకు తెలియదు.
నాకు తెలియదు. ఓయ్, నువ్వు ఎవరిని చూసావో? మరొక నువ్వు యేసు ప్రభు శిష్యుల్లో ఒకడవు కాదు. ఒట్టమ్మ, ఒట్టు పెట్టుకొని, ఒట్టమ్మ, నువ్వు ఎవరిని చూసావో నాకు తెలియదు. అందుకే అంటున్నాడు ఇక్కడ, తాను నిలుచున్నాను అని తలంచుకొని వాడు, నేను నిలబడ్డాను, నేను ఒక విశ్వాసిని, నేను ఒక ప్రార్థనా పరురాలు నన్ను చెప్పుకోవటంలో తప్పులేదు, కానీ దాన్ని కడ వరకు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎక్కడ దాన్ని పోగొట్టుకోకుండా, దేవుడు మనకిచ్చింది ఏది పోగొట్టుకోకుండా, అది రక్షణ కావచ్చు, కృపను కావచ్చు, వరాలు కావచ్చు, దేనిని పోగొట్టుకోకుండా అంతవరకు కాపాడుకోవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అదే అక్కడ అంటున్నాడు. ఇజ్రాయేలీయులందరూ రాలిపోయారు, కొందరు సర్పాల వలన చనిపోయారు, కొందరు వ్యభిచరించి తెగులుకి మరణించారు, కొందరు చలికి మరణించారు. మొత్తం మీద అందరూ ఐగుప్తులో నుండి బయలుదేరిన వాళ్ళు ఇద్దరు తప్పితే అందరూ రాలిపోయారు అరణ్యములోనే, ఎవరు చేరలేకపోయారు కనాను. మరి మన పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అందుకే మనకు దృష్టాంతములుగా ఈ విషయాలు వ్రాయబడ్డ. రాలిపోయిన జాబితాలో మనం ఉండకుండా, ఐగుప్తులో నుండి బయలుదేరిన వారు మరి ఇద్దరేనండి చేరింది, ఇంకెవరు చేరలేదంటే 40 సంవత్సరాలు వారికి పుట్టిన సంతానం కనాను దేశానికి వెళ్ళారు. కానీ ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారిలో మాత్రము ఇద్దరు మాత్రమే. మరి మిగిలిన వారు వీళ్ళందరూ ఎవరంటే వీరందరికీ పుట్టిన 40 సంవత్సరాల అరణ్యంలో పుట్టిన సంతానం అండి. ఆ సంతానము ఐగుప్తు నుండి బయలుదేరిన వాళ్ళు ఇద్దరు, కాలేబు, యెహోషువ. వీరు మాత్రమే కనానులోనికి చేరగలిగారు. పరలోక రాజ్యానికి నీవు నేను చేరగలమా? నీ గుండెల మీద చేసుకుని చెప్పగలవు, నేను సరాసరిగా దేవుని రాజ్యానికి వెళ్ళగలను? ఎందుకంటే ఈ కడవరి దినాల్లో, భయంకరమైన రోజుల్లో ఏర్పరచబడిన వారు కూడా తొట్టిల్లిపోయే కాలంలో మనం ఉంటున్నాం. ఏర్పరచబడిన వారిని సైతం మోసపుచ్చే కాలం ఒకటి రాబోతూ ఉన్నదని యేసు ప్రభు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్తాడు. ఆ కాలంలో మనం ఉన్నాం. దేవుడు ఎన్నుకున్న వారు కావచ్చు, ఏర్పరచుకున్న వారు కావచ్చు, సాతానుడు ఎవరిని మృంగుదునా అని గర్జించి సింహం వలె తిరుగుతూ ఉన్న ఈ భయంకరమైన రోజుల్లో మనల్ని మనము, మన ఆత్మీయతను, మన ప్రార్థన జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని, మన విశ్వాస పోరాటాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకోవాల్సిన అవసరత ఉన్నదని ఈరోజు దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. ఈ శ్రద్ధ, ఈ జాగ్రత్త ఆత్మీయత మీద లేకపోతే ఇజ్రాయేలులు కనాను చేరకపోవునట్లుగా మనము కూడా పరలోక రాజ్యానికి చేరకయుంది.
కాబట్టి మనం ఎవరి వలె ఉంటున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అతి త్వరలో యేసు ప్రభు రాబోతూ ఉన్నాడు. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నదండి. ఏమన్నది యేసే చేతిలో? మత్తయి సువార్త 3వ అధ్యాయంలో బాప్తిసం యోహాను మాటలు చెప్పుకొస్తాడు. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, తూర్పారబోయబోతూ ఉన్నాడు. ఇక్కడ కూడి ఉన్న మనందరిని కూడా, నన్ను మిమ్మల్ని అందరినీ చాట్లో వేసి గోధుమలు ఎలా తూర్పార పోస్తారో మనల్ని అందరిని అంట తూర్పార పోయబోతూ ఉన్నాడు యేసే. ఆయన రాకడ సమయంలో తూర్పార పోసినప్పుడు గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉండి అగ్నిలో దహించి వేయబడతామా, గోధుమల వలె నిలబడి కొట్లలో చేర్చబడతాము? పొట్టు వలె ఉంటాము, గోధుమల వలె నిలబడి కొట్లలో చేర్చబడతాము, దుష్టుల వలె ఎగిరిపోయి నిత్య నరకానికి చేరిపోతాము, పరిశుద్ధుల వలె నీతిమంతుల వలె పరలోక రాజ్యానికి మనం చేరగలుగుతాము. అది మన భక్తి జీవితం మీదనే ఆధారపడి ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనల్ని మనం సరిచేసుకుందాం. ఏమైనా లోపాలుంటే సరిచేసుకొని మన భక్తి జీవితంలో జాగ్రత్త కలిగి పరలోక రాజ్యము చేరేంత వరకు కూడా ఈ తపన, ఈ ఆరాటం, ఆత్మీయత మీద ఉన్న ఈ తృష్ణ ఎప్పుడు తగ్గిపోకూడదని దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. ఆశ ఉండటం వేరు, క్రియలు కలిగి జీవించటము. ఒక వ్యక్తి వచ్చాడు కదా పరిగెత్తుకుంటే యేసే దగ్గరికి. ఓ యవనస్తుడు పరిగెత్తుకుంటే యేసే దగ్గరికి ఎందుకు వచ్చాడు? నిత్య రాజ్యానికి వారసుడు అవ్వాలని కోరుకుందయ్యా, ఏం చేయాలన్నాడు. మంచి ఆశ వచ్చింది, నేను కూడా పరలోకం వెళ్ళాలయ్యా, నాకు ఆశగా ఉంది, ఏం చేయాలి అంటే 10 ఆజ్ఞలు పాటించమంటే నేను బాల్యము నుండి ఇవన్నీ బాల్యం నుండి చిన్నప్పటి నుండి చేస్తానే ఉన్నా, ఇంకేంటి నాకు కొదువా, ఇంకేం చేయాలి, ఇంక నేను వెళ్ళొచ్చా పరలోకానికి?
చేయుచున్నాను.
మంచి ఆశ ఉన్నది. నీకు ఇంకా ఒకటి కొదువు ఉందయ్యా, నువ్వు చక్కగా చాలా ధనవంతుడు, నీకున్న ధనం అమ్మి బేదలకిచ్చి నన్ను వెంబడించు అన్నాడో లేదో యేసు ప్రభు ఎంతున్న ముఖం ఎంత చేసుకొని నువ్వొద్దు, నీ పరలోకం వద్దు.
బీదల
ఆశ ఉంటుంది, అందరికీ ఉంటుందండి ఆశ. విచ్చలవిడిగా తిరిగే వాళ్ళకు కూడా నేను పాతాళానికి వెళ్ళకూడదు, నేను స్వర్గానికే వెళ్ళాలి అనుకుంటారు. ఆశ ఉండటం వేరు, దానికి తగ్గట్టుగా జీవించటం వేరు. మంచి ఆశే, నేను కూడా వెళ్ళాలనుకుంటే ఏంటయ్యా అని అడిగాడు. కానీ విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టి నీకున్న ధనం అమ్మి బేదలకిచ్చి నన్ను వెంబడించాయి అంటే, నాకున్న ధనం ఎవరికో ఇచ్చేది ఏంది, నేను సంపాదించి, మా పితరులు సంపాదించి, నేను సంపాదించింది ఎవరికో ఇచ్చి నిన్ను వెంబడించి అని నువ్వు వద్దు, నీ పరలోకం వద్దు అనుకుంటే వెళ్ళిపోయాడు.
ఏది అడ్డుగా ఉందో, అది ధనమే కావచ్చు, అది శరీరిచ్చలే కావచ్చు, అది వ్యర్థమైన మాటలే కావచ్చు, అది దుష్ట స్నేహమే కావచ్చు. మరి ఏదైతే అడ్డుగా ఉందో వాటిని తొలగించుకొని, వాటిని విడిచిపెట్టుకొని మనం ప్రభువుని వెంబడించి అంతవరకు నమ్మకంగా ఉండి పరలోక రాజ్య వారసులుగా ఉండాలి అని దేవుడు ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరం మన జీవితాన్ని సరిచేసుకొని రాలిపోయే ఇజ్రాయేల్ వలె మేము ఉండకూడదయ్యా. కాలేబు యెహోషువల వలె కనాను చేరినట్లుగా మేము కూడా వారి వలె మేము ఉండాలి అని దేవుని సన్నిధిలో మన భక్తి జీవితాన్ని కాపాడుకుందాం. శ్రద్ధ కలిగి మనం నిలుచున్నామని తలంచుకుంటున్న మనం ఎక్కడ పడిపోకుండా, ఎక్కడ జారిపోకుండా, ఎక్కడ యేసు ప్రభు మనల్ని చూసినప్పుడు ముడతైన, డాగైన, మచ్చైన, కళంకమైన ఏదీ లేకుండా నిర్దోషమైన జీవితము కలిగి, నిష్కళంకమైన జీవితము కలిగి దేవుని రాజ్య వారసులుగా మారేవారిగా ఉందాం. ఇటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. మోకరించి ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మాతో కొన్ని విషయాలు మీరు మాట్లాడండి. మౌనంగా ఉండకుండా ప్రార్థన చేయగలవా? అయ్యో ప్రభువా, నిజంగా ఇజ్రాయేలీలు ప్రభు నువ్వు ఎన్నుకున్నావు, ఏర్పరచుకున్నావు, ఐగుప్తుల నుండి కనానుకు తీసుకొని వెళ్ళాలి అని. వారిని తండ్రి మీరు ప్రేమించి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించుకుంటూ వచ్చావు. కానీ నీకు ఇష్టంగా ఉండలేకపోయారయ్యా. నువ్వు కోరినట్లు నివసి అయ్యా బ్రతకలేకపోయారు. నువ్వు మెచ్చినట్లుగా వారు జీవించలేకపోయారు. మేము అలా ఉండకూడదని ఈరోజు మాకు తెలియపరిచారు. దేవా, సణిగి రాలిపోయిన వారిగా ఉన్నారు, వ్యభిచరించి రాలిపోయిన వారిగా ఉన్నారు, తిరుగుబాటు చేసి రాలిపోయిన వారిగా ఉన్నారు. మాటి మాటికి ఐగుప్తునే జ్ఞాపకం చేసుకుంటూ నీ బిడ్డల మీద, మోషే అహరోనుల మీద సణిగి ప్రభువా తిరుగుబాటు చేసి అరణ్యంలోనే రాలిపోయిన వారిగా, సంహరించబడిన వారిగా ఉన్నారు. ఇవన్నీ మాకు దృష్టాంతములుగా బుద్ధి కలుగుటకై, మేము నేర్చుకునేందుకే, మా జ్ఞానం కలుగుటకై మాకు ఈ విషయాలు తండ్రి మీరు ముందుగానే వ్రాయించిన వారిగా ఉన్నారు. దేవా, సహాయము చేయండి. మేము ఎక్కడ పడిపోకూడదయ్యా. నిలుచున్నానని తలంచుకున్న వాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోమంటున్నావు. మా భక్తి జీవితంలో మాలో లోపాలు ఉన్నాయేమో సరిచేయండి అయ్యా, సరిచేయండి అయ్యా అంటూ ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. దేవా, ఇంత చేస్తున్నాం, చివరికి పరమ